Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే మనము ఈ వసుధ అనే ప్రోడక్ట్ని మనము స్ప్రేయింగ్ అనేది చేసి ఇప్పటికైతే త్రీ డేస్ అనేది కంప్లీట్ అయిపోయి ఈరోజు అయితే ఫోర్త్ డే ఫ్రెండ్. సో ఈ వసుధ యొక్క రిజల్ట్ అనేది ఏ విధంగా ఉన్నది, అలాగే ఈ వసుధ స్ప్రే చేయడం వలన మనకు ఎటువంటి ఈ గ్రోతింగ్ అనేది రావడం జరిగింది, అలాగే ఎలాంటి ఫ్లవరింగ్ రావడం జరిగింది, వచ్చిన ఫ్లవర్ అనేది డ్రాప్ కాకుండా ఏ విధంగా ఆగింది, అలాగే వచ్చిన ప్రతి ఫ్లవర్ అనేది మనకు కాయగా మారి కాయ యొక్క సైజ్ అనేది ఎంత ఇంప్రీ ఇంక్రిమెంట్ అనేది అయ్యిందో మీకైతే మన వీడియో అనేది మీకైతే చూపించడం జరుగుతుంది. ఒకసారి మీరైతే మన తోటను గమనించగలరు. మీరైతే చూడొచ్చు ఒకసారి తోట అనేది ఏ విధంగా అసలు తోట మొత్తం ఎక్కడ చూసినా మొత్తం ఫ్లవరింగ్ తోటే మనకు కనిపిస్తుంది. అసలు ఇది తోటనా లేకపోతే మల్లె మల్లెపూ మిరప తోటనా లేకపోతే మల్లెపూల తోటలా అన్నట్టు కనిపించడం జరుగుతుంది. అసలు ఫ్లవర్ డ్రాప్ అనేది కావడం లేదు ఫ్రెండ్స్. ప్రతి ఫ్లవర్ డ్రాప్ అనేది కంట్రోల్ అయ్యింది మనకు. ఒకసారి చూడొచ్చు ప్రతిదీ అసలు ప్రతి పూత అనేది మనకు కాయగా మారడం జరిగింది. మీరు ఒకసారి గమనించవచ్చు. అలాగే చాలామంది అయితే మనకు ఫోన్ చేయడం జరుగుతుందండి. సో ఈ వసుధ అనేది మెయిన్గా మనకు గ్రోతింగ్ లేని తోటలకు గ్రోత్ కోసం పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ గ్రోతింగ్తో పాటు మనకు ఈ వచ్చిన గ్రోత్ కూడా చాలా నీట్గా అనేది ఎలాంటి ముడత అనేది లేకుండా నీట్గా అనేది రావడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు ఈ వచ్చిన ప్రతి పూత కూడా మంచి కాపు సెట్ చేసుకోవడానికి వసుధ అనేది హండ్రెడ్ పర్సెంట్గా వర్క్ అయితే చేయడం జరుగుతుంది. మీరైతే లైవ్లో మన వీడియో అనేది చూడొచ్చు ఒకసారి ఏ విధంగా మనకు తోటలో ఫ్లవరింగ్ అనేది కనిపిస్తుందో. సో అలాగే ఈ ఫ్లవర్ డ్రాప్ అనేది కాకుండా కూడా మనకు కాయ యొక్క సైజుని పెరగడానికి ఈ వసుధ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వసుధ అనే ప్రోడక్టు ఆర్డర్ చేసుకోవాల్సిన వారు ఈ రైతులైతే మనకు ఫోన్ చేసి ఆఫ్లైన్లో ఎక్కడైనా దొరుకుతుందా అని చాలామంది అయితే అడగడం జరుగుతుంది. మనకైతే ప్రజెంట్ ఆఫ్లైన్లో ఎక్కడ అవైలబుల్ లేదండి. మీకైతే స్క్రీన్ పైన నెంబర్ అనేది పెడతాను. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరైతే ఈ వసుధ అనే ప్రోడక్ట్ని మీరైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి మనం అయితే కార్గో సర్వీస్ ఆర్టీసీ కార్గో ద్వారా మనం అయితే మీ అడ్రస్కి అయితే పంపించడం జరుగుతుంది. సో దీని కాస్ట్ కూడా చాలా తక్కువనే ఉంటుందండి. ఒక ఎకరానికి వచ్చేసి ఆరు వందల రూపాయల వరకు మనకు కాస్ట్ అనేది పడడం జరుగుతుంది. సో చాలా తక్కువ ధరలో మనకు మంచి గ్రోతింగ్ వస్తుంది. అలాగే ప్రతి వచ్చిన గ్రోత్ అనేది నీట్గా రావడం జరుగుతుంది. అలాగే మంచి కాప్ సెట్ చేసుకుని వచ్చిన ప్రతి ఫ్లవర్ అనేది డ్రాప్ కాకుండా కాయగా మారడం జరుగుతుంది మనకు. మీరు ఒకసారి చూడవచ్చు.
సో ఈ మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయగలరు.